మన ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్ రెడ్డి గారు, మరి గౌరవ ఎంఈఓ గారు, ఉమాదేవి మేడం గారు, కృష్ణారెడ్డి అన్న గారు, మా బలవంత్ రెడ్డి గారు, వేదికను అలంకరించినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, పెద్దలందరికీ నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, పిల్లలందరికీ కూడా ఆశీస్సులు తెలియజేస్తూ, మరి చదువుతోనే ప్రగతి, మరి ప్రగతి కావాలి అంటే చదువు ఉండాల్సిందే.
సైలెన్స్.
మన ప్రాంతంలో మరి ఈ చక్కటి విద్యాలయాన్ని ఎన్నో ఆశలతోని నిర్మించుకున్నాం. మరి ఆ నిర్మాణంలో భాగంగా అనంతరెడ్డి గారు చెప్పిండ్రు, అనంతరెడ్డి గారి కృషి ఈ పాఠశాల అభివృద్ధికి చాలా చాలా నేను నా మాటల్లో చెప్పలేనటువంటిది. ఆయన ప్రొద్దున లేవగానే నా స్కూల్కి ఏమి ఇస్తావు, నేను నీ దగ్గరకు వస్తే నా స్కూల్కి ఏమి ఇస్తావు, నువ్వు నా దగ్గరకు వస్తే నా స్కూల్కి ఏమి ఇస్తావు అని అడుగుతుండే తప్ప వేరే ఏం ఆయన ధ్యాస లేదు, వేరే ప్రాస లేదు. ఆయన ఉద్దేశమే నా స్కూల్కు ఇది కావాలి, నా స్కూల్కు టేబుల్ కావాలి, నా స్కూల్కు కంప్యూటర్లు కావాలి, నా స్కూల్కు డిజిటల్ ఇది స్క్రీన్స్ కావాలని చెప్పి అట్లాంటి ఉద్దేశం కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు. కాబట్టే ఆయన వ్యక్తిత్వాన్ని చూసి ప్రతిదీ కూడా మీరు ఏం చేసినా మంచి చేస్తారు, మీరు చెడు అనే మాట ఎవడన్నా మాట్లాడితే నేను దాన్ని చూసుకుంటా, మీ పని మీరు చేయమని చెప్పినాం. 14 సంవత్సరాలు చాలా బాగా పనిచేసి మరి ఈ ప్రాంత పిల్లలందరికీ కూడా మంచి చదువులు చెప్పి, ఆయన ఎప్పుడు చూసినా 7:30 8 గంటల వరకు ఏడున్నావు సార్ అంటే స్కూల్ కాడనే ఉన్నా సార్, స్కూల్లో ఉన్నా అని చెప్తుండే. ఈ రకంగా పనిచేసినటువంటి మా అనంతరెడ్డి గారు మళ్ళీ రావడం, మరి మీ ఈ వార్షికోత్సవానికి యాన్యువల్ డే ఫంక్షన్కి రావడం చాలా సంతోషదాయకం. మరి దీంతో పాటు ఇక్కడికి వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి ఉపాధ్యాయులందరికీ, యూనియన్ పిఆర్టీ యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు, కోశాధికారి గారికి, ఉపాధ్యక్షులకు అందరికీ కూడా మరొక మారు నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, మీరందరూ కూడా ఉన్నతమైనటువంటి చదువు చదవాలని, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఇక్కడ రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి పేద ప్రజలు ఉన్నటువంటి ప్రజలు ఇక్కడ ఆ పిల్లలే ఇక్కడ చదువుకుంటారు కాబట్టి మీ అందరికీ అండగా మేము ఎప్పుడు ఉంటాం. ఖచ్చితంగా మీరు ఈరోజు ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా ఈరోజు మన దగ్గర చదువు ఎట్లా జరుగుతుందో చూస్తున్నాం. ఇప్పుడే వర్షంలా కురిపించింది, మా సార్ చెప్పినట్టుగా వర్షంలా కురిపించింది. చిలక పలుకులతోని చక్కటి ఆంగ్ల భాషలో చక్కటి పదాలతోని మరి మన అందరినీ కూడా మంచి ఉత్సాహంగా ఆమె మాట్లాడిన విధానం, ఒక యాంకర్ కూడా 4 సార్లు ఆలోచన చేసి 4 సార్లు అద్దం ముందు ఉండి ఆమె మాట్లాడుకొని వచ్చి ప్రిపేర్ అయ్యేస్తుంది. కానీ వర్షిని చక్కగా మనందరి ముందు చక్కటి భాషనిచ్చినందుకు అమ్మాయికి ఆశీష్. వర్షిని ఆదర్శంగా తీసుకొని మీరు అందరూ కూడా చక్కటి ఇంగ్లీష్లో అందరూ కూడా మాట్లాడాలని కాంక్షిస్తూ ఉన్నాను. అంతేకాకుండా సురభి కాలనీలో నేను ఒక సొంతంగా ఒక 55-60 లక్షలు ఖర్చు పెట్టి సొంతంగా స్కూల్ నిర్మాణం చేసినాం. సుమారు 500 మంది అక్కడ టీచర్లు, ఇక్కడ సారీ అక్కడ విద్యార్థులు చదువుతూ ఉంటారు. టీచర్లు లేకుంటే మా విద్యా కమిషన్ చైర్మన్ గారిని మురళి గారి దగ్గరికి వెళ్ళి ఒక్క మాట సార్ ఇట్లుంది అని చెప్పగానే మా మండలానికే చాలా పోస్టులు ఇచ్చిండ్రు. దాంట్లో మాకు కూడా ఒక 6 పోస్టులు 8 పోస్టులు ఇచ్చిండ్రు. మరి ఈ రకంగా పాఠశాల అభివృద్ధికి, పిల్లల అభివృద్ధికి కృషి చేసినటువంటి మరి మన ఉపాధ్యాయులందరికీ కూడా మరొక మారు.